Friends, welcome back to our channel Sri Soumya sarees. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మన శారీస్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టడం అయితే జరుగుతుందండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి విత్ బ్లౌజ్ అండి. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏది ఉండవు. ఈ శారీస్ చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అండి. ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఇంట్లో డైలీ వేస్ కట్టడానికి కానీ చాలా అఫీషియల్గా ఉంటాయండి. శారీస్ అన్నిటికీ కూడా బ్లౌజ్ వస్తుంది, అలాగే పళ్ళు ఉంటుంది. సిక్స్ థర్టీ అండి. మన శ్రీ సౌమ్య శారీస్ వీడియో ఫాలో అయ్యే అందరికీ తెలుస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా మనకి four ninety nine five ninety nine సేల్లో ఉన్నాయండి. కానీ మనకి క్లియరెన్స్ కోసమేనండి, స్టాక్ క్లియరెన్స్ కోసం మనకి చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో పెట్టడం జరుగుతుందండి. సూపర్ క్వాలిటీ అండి. ఇది ప్యూర్ షిఫాన్ క్వాలిటీ వస్తుంది. శారీస్ అనేది చూస్తున్నారు కదా, మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది. ఈ శారీస్ కూడా ఉన్నాయండి. ఈ శారీస్ అయితే మనకి ఫోర్ నైంటీ నైన్ సేల్ చేసామండి స్టార్టింగ్లో. ఈ టూ పీసెస్ ఉన్నాయి మనకి, అందుకని ఆఫర్లో పెట్టడం అవుతుంది జరుగుతుందండి. నెక్స్ట్ ఇదొకటి ఇదొకటండి. ఇది వచ్చి మనకి బ్రాసో వస్తుందండి. అలాగే మొత్తం మనకి పళ్ళు అంతా కూడా మనకి వర్క్ వస్తుందండి, కింద బార్డర్ అంతా. బ్లౌజ్ వచ్చి మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. ఈ బ్లౌజ్ ఈ శారీ బ్లౌజే మనకి ఒక టూ హండ్రెడ్ ఉంటుందండి. అలాంటి శారీ కాస్ట్ వింటే కనుక అవాక్ అవుతారు. శారీ కాస్ట్ వచ్చి మనకి ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. టూ నైంటీ నైన్ సేల్లో పెట్టామండి. So don't miss the offer. Thank you thank you for watching.